Hi friends, welcome to my channel. ఈరోజు నేను శనగపప్పు బీరకాయ కర్రీ చేశాను చూడండి. శన బీరకాయ శనగపప్పు కర్రీ అని కూడా అంటారు. ముందుగానే చేసి చూపించాను చూడండి. అలాగే స్టవ్ వెలిగించి కలబెట్టి ఒక మూడు స్పూన్లు ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ వేసుకున్న తర్వాత ఆయిల్ నూనె ఆయిల్ వేడైన తర్వాత ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, ఎండుమిరపకాయలు, వెల్లుల్లిపాయలు, ఆవాలు, జీలకర్ర, మినపప్పు ఇవన్నీ వేసుకొని ఒకసారి ఫ్రై చేసుకుందాం చూడండి. ఫ్రై అయిన తర్వాత ముందుగుంటగానే నేను శనగపప్పు అనేది నానబెట్టాను ఒక హాఫ్ అన్ అవర్ పాటు. అలాగే కరివేపాకు వేసుకుందాం చూడండి. హాఫ్ అన్ అవర్ పాటు నానబెట్టాను చూడండి. ఇప్పుడు ఆ శనగపప్పు అనేది ఇందులో వేసుకుందాం. పోపుల్లో వేసుకున్నాక మనం ఇప్పుడు కలుపుకోవాలి చూడండి ఫ్రెండ్స్. ఇదంతా కలిపి సింపుల్గా ఇంట్లో ఉండే వాటితోనే చేస్తున్నాను బీరకాయలు, బీరకాయ శనగపప్పు చూడండి. ఇప్పుడు బీరకాయ ముక్కలు కూడా కట్ చేసుకుని వేసుకున్నాను. నేను ఒక అర కేజీ బీరకాయ ముక్కలు తీసుకున్నాను చూడండి. ఇవన్నీ మనం బీర శనగపప్పు బీరకాయ కలిసిపోదా. అలాగే పసుపు కూడా వేసుకున్నాం. ఒక పావు స్పూన్ పసుపు వేసుకున్నాం. పసుపు శనగపప్పు అంతా కలిసిపోయినంత వరకు మనం చూడాలి చూడండి. కలుపుకున్న తర్వాత మూత పెట్టుకుందాం. అలాగే ఒక టూ మినిట్స్ తర్వాత మూత తీస్తున్నాం చూడండి. వాటర్ వచ్చింది. బీరకాయల నుంచి వాటర్తోనే శనగపప్పు ఉడుకుతుంది, అలాగే బీరకాయ కూడా ఉడుకుతుంది చూడండి ఫ్రెండ్స్. మళ్ళీ మనం ఒకసారి మూత మూత పెట్టుకుందాం. మూత పెట్టుకుందాం. అలాగే మూత టూ మినిట్స్ తర్వాత తీసుకుందాం చూడండి ఫ్రెండ్స్. వాటర్ అనేది ఎలా వచ్చిందో. అలాగే మనం ఒకసారి చూడండి కలుపుకుందాం. అదంతా కలుపుకోవడం అయ్యాక మనం ఏం చేయాలంటే మనం ఇప్పుడు కలుపుకుందాం. అలాగే టేస్ట్ తగినంత ఉప్పు వేసుకుందాం. అలాగే టేస్ట్ తగినంత కారం వేసుకుందాం. రెండు కూడా పావు స్పూను పావు స్పూను వేసుకున్నాను ఫ్రెండ్స్. ఇవన్నీ వేసుకొని ఒకసారి మనం కలుపుకుందాం. ఈ రెండు వేసేసాక కలుపుకుందాం చూడండి. కలుపుకున్న తర్వాత ఒకసారి మూత పెట్టుకుందాం. మూత పెడుతున్నాను చూడండి. అలాగే మూత తీస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. చూడండి గ్రేవీ అనేది అదే వాటర్లో బీరకాయల నుంచి వాటర్ వచ్చింది. అది ఇప్పుడు శనగపప్పు ఉడికిందా లేదో చేపెట్టి చూస్తున్నాను చూడండి. ఇంకా ఉడకలేదు. ఇంకా అంటే ఇంకా మనం ఫ్రై అవ్వాలి చూడండి. ఇప్పుడు మనం మళ్ళీ మూత పెట్టుకుందాం. మూత పెట్టుకొని ఇప్పుడు మూత పెట్టేశాక మళ్ళీ టూ మినిట్స్ తర్వాత మూత తీస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడు ఒకసారి కలుపుకుందాం మనం. కలుపుకున్నాక మీకు చూపిస్తున్నాను ఉడికిందా లేదా చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. అవన్నీ ఇందాకన్నా ఇప్పుడు బాగానే ఉడికింది, అయిపోయింది చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడు ఏం చేస్తామంటే మనం ఇప్పుడు మనం ఏం చేస్తాం, ఇప్పుడు కొంచెం చికెన్ గరం మసాలా పొడి వేసుకుంటే టేస్ట్ అనేది బాగుంటుంది. ఆ వీడియో అనేది స్కిప్ అయింది, సారీ ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి.